జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈనాడు భారతదేశం మొత్తం మీద జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కొన్ని విషయాలు మనం ముచ్చరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు చాలా ప్రశాంతంగానే జరిగినాయని చెప్పుకోవాలి. చాలా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు, చె- చెదురుమదురు సంఘటనలు తప్ప మిగతా ఏమీ పెద్దగా కాలేదు. చాలా బాగానే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగినాయి. అయితే దీనికి సంబంధించి ఈవీఎంలో ఓడిపోయినటువంటి వాళ్ళందరూ ఈ మధ్యలో ఒక విషయాన్ని రైజ్ చేస్తున్నారు, ఈవీఎంల తేడా, ఈవీఎంల ట్యాపరింగ్ జరిగింది అని చెప్పేసి. ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా అనేక మంది ఈ విషయాన్ని లేవనెత్తుతూ ఉన్నారు. ముందు కూడా ఎలక్షన్ ముందు కూడా లేవనెత్తటం, ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినంత అంతా కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. అలాగే కోర్టుకు పోయారు, కోర్టులు కూడా చెప్పినాయి, ఇవన్నీ కూడా జరిగినాయి. అది తప్పు లేదు అని చెప్పి చూపించిన తర్వాత ఎన్నికలకు వెళ్ళలేరు. ఎన్నికలకు వెళ్ళిన తర్వాత జయాపజయాలు మామూలే. నీ లక్షణాలను బట్టి నీకు ప్రజలు ఓట్లేస్తారు తప్ప అంతకన్నా ఏమీ కాదు. ఈవీఎంలు నీకు ఓటేయవు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీటు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంల గురించి ఆ రోజున ఈవీఎంల తేడా అని చెప్పి ఇక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తడం జరిగింది. ఈవీఎంల తేడా అయితే ఆ రోజున ఆయన ఏం చెప్పారంటే, ఈవీఎంలు దానికి సంబంధించినటువంటి ఈవీఎం యొక్క పనితీరు, పద్ధతులు వాటిలన్నిటి గురించి కూడా ఆయన వివరించడం జరిగింది చాలా గొప్పగా. అదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం చెబుతాడంటే, ఈవీఎంల తేడా ఇది ఖచ్చితంగా ట్యాపరింగ్ జరిగింది, ఇది ఇలాగా ఇది అలాగా అని చెప్పేసి ఈవీఎంల గురించి మాట్లాడటం అనేది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈవీఎంల విషయంలో ఈవీఎంల తేడా జరిగింది, పైన భారతీయ జనతా పార్టీ ఏదైతే మోడీ గారి ప్రభుత్వం ఉందో అదేమో జగన్మోహన్ రెడ్డి సహకరించిందని ఆ రోజున ఆడిపోసుకున్నారు. సరే, ఈ రోజున ఏమైనా ఆడిపోసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా, మళ్ళీ వైసీపీ వాళ్ళందరూ కూడా అక్కడ మామూలుగా మోదీ గారు ఈ కేంద్రంలో మోదీ గారి ప్రభుత్వం వాళ్ళు మామూలుగా దీన్ని ఎన్డీఏ కూటమి కదా దీనికి సహకరించారనేది ఇప్పుడు చెబుతున్నారు. అలాగే దేశవ్యాప్తంగా నానా రక ఇండియా కూటమిలో ఉన్నటువంటి అనేక మంది వీళ్ళ ఓడిపోయినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పేటువంటి ఏదో సోది ఇదే. సరే, ఈ సోది ఎలాగున్నప్పటికైనా సరే ఈ సోది ఇలాగే ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఈ అన్నిటి మీద ఇది కరెక్టే అని చెప్పేసి మనం అనుకున్నట్లయితే చాలామంది మేధావులు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మీడియాలోని నేను చూస్తున్నా డిబేట్లుగా వాళ్ళకి వస్తున్నారు, అలాగే సోషల్ మీడియాలో కనపడుతున్నారు. చాలామంది మేధావులు అని వాళ్ళకి అలాగే ముద్ర వేసుకుని వచ్చేటువంటి పనికిమాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పనికిమాల వాళ్ళందరూ కూడా ఈవీఎంల తేడా.
అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? దేశంలో ఏదో ఒక అలజడి సృష్టి, సమాజంలో ఏదో ఒక అనుమానాలు సృష్టించాలనేటువంటిది. ఈ మేధావులందరూ కూడా ఈ దేశం గురించి కానీ, దేశ భవిష్యత్తు గురించి కానీ, దేశ యొక్క దేశ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాల విషయాల్లో కానీ వీళ్ళు ఎలా చెడు విషయాల్లో మాత్రం వీళ్ళు స్పందించరు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే మేము మేధావులు అని చెప్పుకునేటువంటి అనేక మంది ఇక్కడ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అనేక మంది వాళ్ళు చేసేటువంటి అధవారోపణలు అయితే మనం గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఏదైతే మామూలుగా ఈ రకంగా వీళ్ళు చేసుకుంటూ ఉన్నారో అలాగే దేశవ్యాప్తంగా ఇలా జరుగుతూ ఉన్నది. ఏదైతే మరి దీనికి నేను చెప్ప దీన్ని మనం ఏమనుకోవాలి అంటే ఇప్పుడు కనీసం వీళ్ళు మోదీ గారే కనుక సహకరించారు, మోదీ గారు ఈవీఎంలు ట్యాపరింగ్ చేస్తున్నారు, బీజేపీ గవర్నమెంట్ ఇలా చేస్తుంది అని చెప్పి మేధావులు చెప్పేదానికి, లేకపోతే ఈ దేశద్రోహులు ఉన్నారు చాలామంది వీళ్ళు చెప్పేదానికి, వీళ్ళందరూ చేసేదానికి ఆరోపణలకి వీటిలన్నిటికి నిజముందా లేదా అనేది ప్రజలు గమనించాలి. ఎలాగంటే ఒకటి ఏంటంటే ఈ రోజున మామూలుగా రెండు వందల నలభై సీట్ల దగ్గర ఆగపోయింది భారతీయ జనతా పార్టీ, పూర్తి మెజారిటీ రాలేదు, సొంతంగా వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లు రాలేదు. మరి ఈవీఎంల ట్యాపరింగ్ అయితే ఆ పరిస్థితి వాళ్ళు తెచ్చుకోరు కదా, నాలుగు వందల సీట్లు తెచ్చుకుందరు, లేకపోతే నాలుగు వందల యాభై సీట్లు అయినా వాళ్ళే తెచ్చుకుందరు కదా. అలాగే ఉత్తరప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి ఎంతో గుండెకాయ లాంటి రాష్ట్రం ఏదైతే ఉన్నదో ఉత్తరప్రదేశ్లో ఆ పరిస్థితి అక్కడ ముప్పై ఐదు సీట్లకి ఎనభై నుంచి ముప్పై ఐదు సీట్లకు వచ్చేసారు. అలాగే రాజస్థాన్లో ప్రభుత్వం అధికారంలో ఉంది, అక్కడ అక్కడ కూడా సీట్లు తగ్గిపోయినాయి. అలాగే మహారాష్ట్రలో అధికారంలో ఉన్నది, అక్కడ కూడా సీట్లు తగ్గిపోయినాయి. మరి ఇవన్నీ ఇలా జరిగినప్పుడు ఇది నిజంగా భారతీయ జనతా పార్టీ మోదీ గారి యొక్క ప్రభుత్వం కనుక చేసుకోగలిగితే ఇవన్నీ చేసుకుని ఉండేవారు కదా. ప్రజలు ఆలోచించాలి ఒకసారి. ఈ మేధావులకి ఎలాగ బుద్ధి రాదు, పనికిమాలిన నా కొడుకులు అందరూ ఉన్నారు ఈ దేశంలోని. మరి ఒకసారి మనం ఆలోచించినట్లయితే కనుక వీళ్ళందరూ చెప్పేదానికి ఇలా డిబేట్ల ముందరకు వచ్చి మాట్లాడేదాన్ని మనం ఏ రకంగా తీసుకోవాలో ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఇకపోతే మామూలుగా ఈ రోజున ఏంటంటే ఈ దేశంలో అధికారంలోకి రాకూడదు భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి అనేక మంది మేధావులు, ఇక్కడున్న మేధావులు, ఈ దేశం బాగుండటం ఇష్టం లేని మేధావులందరూ, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశద్రోహులే అందరూ ఏకమై ఒక కూటమిగా ఏర్పడిన ఇండియా కూటమి, ఈ ఇండియా కూటమికి పక్కన చైనా, పాకిస్తాను, అమెరికా వాడు వీళ్ళందరూ కూడా నిధులు సమీకరించి నిధులు ఇచ్చి వీళ్ళకి వీళ్ళ చేత మామూలుగా ఇక్కడ అనేక రకాలైనటువంటి రాజకీయాలు, కుతంత్ర కుళ్ళు రాజకీయాలన్నీ చేయించారు ఈ దేశంలో. అది గమనిస్తూ ఉన్నాం. మరి ఇది జరుగుతున్నటువంటిది ఈ కార్యక్రమం అంతా కూడా భారతదేశం మళ్ళా మోదీ అధికారంలోకి వస్తే కనుక ప్రపంచంలో ఎంతో ఎత్తుకెదిగిపోతుంది భారతదేశం. అలా కాకూడదు, భారతదేశం అభివృద్ధి దేశంగా కాకూడదు, భారతదేశం ప్రపంచంలో గుణస్థానంలో ఉండకూడదు, బానిస దేశంగానే ఉండాలనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి మన శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో, మన దెబ్బతీయాలు చూసేటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ఈ దేశాలన్నిటికీ కూడా ఖచ్చితంగా ఈ దేశాలన్నీ కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా ఇక్కడి నుంచి తిప్పుకొట్టవలసింది పోయి భారతదేశం జోలికొస్తే మర్యాదగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి హెచ్చరిక ఇవ్వాల్సిన పోయి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులు, అనేక మంది మేధావులు ఇక్కడి నుంచి వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడటం కానివ్వండి, ఆడెవడో ఏమో ఫరూక్ అబ్దుల్లా ఉన్నాడు ఆ కాశ్మీర్ వాడు, ఆడేం చేస్తున్నాడు అక్కడ, బా పాకిస్తాన్ తోటి రాజీ చేసుకోవాలి, పాకిస్తాన్ తోటి ఇది చేసుకోవాలి అది చేసుకోవాలి వాడు మాట్లాడుతున్నాడు అక్కడ. మరి ఈ రకమైనటువంటి పద్ధతులు ఇటు చైనా వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఈ రోజున చైనా వాడు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఇవాళ వరకు కూడా మనకు శత్రు దేశం కానీ ఎప్పుడు ఏ దెబ్బ తీస్తా అవకాశం కోసం చూసేటువంటి వాడు చైనా వాడు. మరి ఇలాంటి విషయాలన్నీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మనకు రగులుతున్నటువంటి సరిహద్దు వివాదాల్లో ఇది ఏమిటి అనే దాని గురించి మేమందరం యూనిటీగా ఉన్నాము భారతీయులమని చెప్పుకోవటం మానేసి ఇక్కడ ఉన్నటువంటి మేధావుల విశ్లేషణలో రకరకాల చెత్త మాటలు మాట్లాడి ఇక్కడ మామూలుగా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇక్కడ మన అగ మనల్ని అగౌరు అలాగే విదేశాలు వెళ్ళి వీళ్ళ ఉపన్యాసాలు ఇవ్వటం, భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదని, వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి వీళ్ళ మీద దాడులు జరుగుతున్నాయని, ఎవడి మీద ఇక్కడ దాడి జరిగితే మీరు అందరూ ఇలా వాగరు కదా, డిబేట్లలోకి వచ్చి మీరు దేశద్రోహ మాటలు మాట్లాడరు, మీరు వచ్చి మామూలుగా ఇక్కడ ఈ పిచ్చి పిచ్చి చేష్టలు చేయరు దాడులు జరిగితే కనుక. ఇక్కడ హిందూ సమాజం మీద ఏం జరిగినప్పటికైనా సరే ఇక్కడ మామూలుగా వెళ్ళి మేధావుల వర్గానికి ఎవరికి ఏం అక్కర్లేదు, ఇక్కడ మామూలుగా ఇవన్నీ పట్టించుకోరు. అందుకాబట్టి ఏంటంటే ఖచ్చితంగా భారతదేశ యొక్క పరిస్థితిని దెబ్బతీయటానికి చూసేటువంటి ఇక్కడ ఉన్న మేధావులు, బయట ఉన్న మేధావులు, బయట ఉన్న శత్రు దేశాలు ఎన్నట్ల మీద ప్ర ఈ ఇండియా కూటమి, దేశద్రోహ కూటమి ఏదైతే ఉన్నది ఈ కూటమి గురించి ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు సరైనటువంటి లెక్కలు కట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఆసన్నమైంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి అని చెప్పేసి నా తోటి ప్రజానికానికి అందరికీ కూడా నేను మరీ మరీ మనవి చేస్తూ మరి ఆ రకంగా ఆలోచించి మన దేశ పరిస్థితి గురించి, మనకు ఉన్నటువంటి స్థితిగతుల గురించి, మనకున్న నాయకత్వం గురించి మనం సరైనటువంటి ఆలోచనలు చెయ్యాలి. ఈ మేధావులు, ఈ రాజకీయ నాయకులు ఏవైతే ఉన్నారో ఈ దేశద్రోహులు మాట్లాడే మాటలకు కానీ బయటికి వెళ్ళి ఎవడైనా మాట్లాడితే సమాజంలో కొత్త చెప్పుతూ కొట్టాలి. ఇక్కడ ఎవడైనా దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడితే మనమే వాళ్ళని చెప్పులు ఇచ్చి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ తోటి సమాజాన్ని నేను తోటి సమాజానికి అందరికీ కూడా మన్న విన్నవించుకుంటూ మరి సెలవు తీసుకుంటాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.